అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. మా ఇంట్లో స్ట్రైక్ నడుస్తుంది కాబట్టి ఈరోజు కొంచెం చిన్న చిన్నవే మజ్జిగ చారు చేసుకుంటున్నా. పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్నాను, పెరుగు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చెప్ ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర అవి చిటపట అన్నాయి. కరివేపాకు వేసాము. దీంట్లో మనం కొంచెం పసుపు వేసాము. ఆనియన్లో కొంచెం ఉప్పు వేసాము. ఇప్పుడు మనం పెరుగు వేసుకున్నాము. దీన్ని బాగా మ్యాష్ వాటర్ పోసి ఇలా కలుపుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు పోపు వేద్దాం. కలర్ఫుల్ మజ్జిగ చారు రెడీ. మనం తినడానికి బాగుంటుంది ఇది. ఇట్లా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీటిని చాలా రకాలుగా చేయొచ్చు అబ్బా. మజ్జిగ చారు చాలా వెరైటీస్ ఉన్నాయి. చిక్కగా చేసుకోవచ్చు, పలచగా చేసుకోవచ్చు, ఇంకా దీంట్లో కాయగూరలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ క్యాబేజీ ఎల్లుల్లి కారం ఫ్రై. క్యాబేజీ తరిగి పెట్టుకున్నాను. స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ వేసా. ఇప్పుడు దీంట్లో పోపు గింజ పోపు గింజలు వేసాను. ఇప్పుడు ఆనియన్ ఇప్పుడు ఆనియన్ వేసా, కొంచెం కరివేపాకు వేసా. ఇప్పుడు మనం క్యాబేజ్ క్యాబేజ్ వేసాము. దీన్ని బాగా కలపాలి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాము. దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాము. మేము ఇందులో ఎల్లుల్లి కారం వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎన్ నోరు బాగాలేనప్పుడు ఇలా క్యాబేజ్ కానీ ఏ కర్రీ ఏ వెజిటేబుల్ కానీ వేసుకొని ఆ కారం వేసి అందులో చేసుకుంటే బాగుంటుంది. ఉత్తదే ఎల్లుల్లి కారమైనా తినచ్చు, చాలా బాగుంటుంది. నోరు నోట్లో తుప్పుంటే వదిలిపోద్ది, మస్తుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం కలిపి ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఎల్లుల్లి కారం క్యాబేజ్ ఫ్రై. చాలా అంటే చాలా బాగుంటుంది, దుమ్ము లేపుతుంది, మస్తు ఉంటుంది. మనం రెండు మూడు ప్లేట్లు లాగేయచ్చు, నాలుగు పట్టిన తుప్పంతా వదిలిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చినట్టయితే ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లని టక్ టక్ అని కొట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇవాళకి నమస్కారం. Bye bye, see you, Tada.